ఇండియన్ సినిమాలో పుష్ప మూవీ ఒక రేంజ్ సెన్సేషన్. ఇప్పుడు సినిమా రిలీజ్ దగ్గర పడుతున్న కొద్దీ జనాల్లో ఆసక్తి పీక్స్లో ఉంటుంది. ఏ అప్డేట్ వచ్చినా సరే సోషల్ మీడియాతో పాటు ఎలక్ట్రానిక్ మీడియా కూడా షేక్ అయిపోతుంది. అల్లు అర్జున్ ఇప్పుడు పాన్ వరల్డ్ స్టార్ అవ్వడానికి పుష్ప ఒక బ్రిడ్జ్ అంటూ ఆడియన్స్ పొగిడేస్తున్నారు. బన్నీ కష్టపడిన విధానం, సుకుమార్ వర్క్ స్టైల్, అతని టాలెంట్ తెలిసిన వాళ్ళు ఈ సినిమా విషయంలో చాలా నమ్మకంగా ఉన్నారు. అల్లు అర్జున్ కెరియర్ను లైట్ హౌస్ పై నిలబెట్టాడు సుక్కు. ఇప్పుడు పుష్ప ప్రమోషన్స్ ఏ రేంజ్లో ఉంటాయో అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇండియాలో 7 ఈవెంట్లను ప్లాన్ చేసింది పుష్ప టీం. ఇదే టైంలో బన్నీ అమెరికాలో కూడా సినిమాను ప్రమోట్ చేయడానికి రెడీ అయ్యాడు. అమెరికాలో ప్రీ బుకింగ్ మార్కెట్ ఇప్పటికే పీక్స్లో ఉంది. ఈ సినిమాకు భారీ బజ్ క్రియేట్ కావడంతో ప్రీ రిలీజ్ మార్కెట్ ఇంకా భారీగా జరిగే ఛాన్స్ అయితే ఉంది. తెలుగు సినిమాలు ఎప్పటి వరకు రిలీజ్ అవ్వని సిటీస్లో కూడా ఈ సినిమాను రిలీజ్ చేయడానికి మేకర్స్ గట్టి ప్లాన్తో దిగుతున్నారు. అమెరికాలో ఇప్పటికే ప్రమోషన్స్ను గ్రాండ్గా స్టార్ట్ చేసిన సినిమా నుంచి ఎవరు అటెండ్ కాలేదు. ఇప్పుడు బన్నీ డైరెక్ట్గా ప్రమోషన్స్లో పాల్గొనడానికి అమెరికా వెళ్ళనున్నాడు. సినిమా షూట్ ఈ వీకెండ్కు ఫినిష్ అయిపోతుందని టాక్ వినిపిస్తోంది. అది అవ్వగానే గ్యాప్ లేకుండా ఆదివారం లేదంటే సోమవారం బన్నీ అమెరికా వెళ్ళే ఛాన్స్ ఉంది. అక్కడ ఒక ఈవెంట్ను కూడా ప్లాన్ చేశారు. ఈ ఈవెంట్ అయిన వెంటనే మళ్ళీ ఇండియా రిటర్న్ అవుతాడు. ఆ తరువాత నార్త్ ఇండియాలో కూడా ఒక ఈవెంట్లో అటెండ్ అయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. ఇలా సినిమా ప్రమోషన్స్ను బిజీ బిజీగా ప్లాన్ చేస్తున్నాడు బన్నీ. ఈ సినిమాను నిర్మాతల కంటే బన్నీ పర్సనల్గా తీసుకున్నాడు. బన్నీ వైఫ్ స్నేహారెడ్డి కూడా ప్రమోషన్స్ విషయంలో కాస్త డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు. సౌత్ కొరియా, జపాన్లో కూడా ఈవెంట్స్ ప్లాన్ చేసిన టైం తక్కువ ఉండడంతో సెట్ కాలేదు. త్వరలోనే సినిమా నుంచి ఒక సాంగ్ను కూడా రిలీజ్ అయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. ఇలా Pushpa 2 హడావిడి ఇండియా వైడ్గా పీక్స్లో ఉంది. త్వరలోనే ఒక ఇంటర్వ్యూ కూడా ప్లాన్ చేస్తున్నాడు బన్నీ.